ఏదైతే శాస్త్రంలో ఏముందో శాస్త్ర ప్రకారమే ఆ ప్రమాణాలను పాటిస్తూ ఇక్కడ చేయడం ప్రత్యేకత అన్నమాట. వమన కర్మ, రేచన కర్మ, స్వేదన కర్మ, నస్యకర్మ, పంచేంద్రియాలని శుద్ధి చేయడం. పంచకర్మ చేయడం వల్ల ఏమవుతుందంటే, ఒక చెట్టు ఎండిపోయింది అనుకోండి, ఎండిపోయిన దానికి మళ్ళీ జీవం పోయడం. ఇక్కడికి వచ్చి వెళ్ళిపోయేటప్పుడు వెళ్ళడానికి బాధపడి వెళ్తుంటారు చాలా మంది. ఇక్కడికి వచ్చాక ఒక ఫ్యామిలీలో వీళ్ళందరూ కూడా అందరూ పేషెంట్స్ తోటి ఏదో పేషెంట్ నేను చేశాను, నా పని అయిపోయింది అన్నట్టు కాకుండా కంబైన్డ్ ఫ్యామిలీలో వచ్చిన వాళ్ళు కూడా అలా ఆదరిస్తూ చేయడం ఇక్కడ చాలా విశేషం. అందరూ నమస్కారం. శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాచ శతమ సంతాన్. మన అందరికీ సారిపల్లి ఆశ్రమం తెలిసి ఎలా ఉంటుందో, అలాగే గాదరాల ఆశ్రమం తెలిసి ఎలా ఉంటుందో, హైదరాబాద్ ఎలా ఉంటుందో తెలుసు. అలాగే ఇప్పుడు గుంటూరులో అంటే ఇక్కడ ఎందుకు పెట్టాను ఏంటని తర్వాత చెప్తాం. కానీ ఆయుర్వేదంలో అద్భుతమైనది పంచకర్మ. చాలామంది అడుగుతుంటారు మామూలుగా, కానీ ఇది మనం స్టార్ట్ చేసి 6 నెలలు పైనే అయింది, కానీ ఇప్పుడు దాకా ఎవరికి చూపించలేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఇక్కడ రమ్మంటున్నాం. సో ఏంటంటే ఇప్పుడు దాకా అసలు ఇది ఎలా ఉంటుందో మీరు ఎవరు చూడలేదు, ఇప్పుడు చూపిస్తాను, నేను లోపలికి వెళ్దాం. నమస్తే. ఇది రిసెప్షన్. ఇది ఒక పేషెంట్ వస్తే ముందు ఇక్కడే రిజిస్ట్రేషన్ ఇక్కడ చేసుకుంటారు. చేసిన తర్వాత ఇది రిసెప్షన్, ఇక్కడ రిజిస్ట్రేషన్ అవి చేసుకుంటారు. చేసిన తర్వాత ఇదంతా వెయిటింగ్ హాల్. వెయిటింగ్ హాల్ కూర్చున్నాం. ఏంటంటే ఇక్కడ ఈ రెండు డాక్టర్ కన్సల్టెన్సీ రూమ్లు. ఏదో మనకి ఇద్దరు డాక్టర్స్ ఉంటారు ఎక్కువగా ఇక్కడ. అలాగే నమస్తే. నమస్తే విష్ణు గారు. ఈయన పేరు విష్ణువర్ధన్ రెడ్డి, BAMS doctor. So ఈయన మన దగ్గర చాలా కాలం నుంచి మన దగ్గర ఉన్నారు. సో గుంటూరు బ్రాంచ్కి ఈయనే ఉంటారు అనమాట. అంటే ఈయన ఇక్కడ డాక్టర్ డైలీ ఉంటారు, రోజు హాస్పిటల్ తీసే ఉంటుంది. ఇక్కడ పంచకర్మ అవన్నీ కూడా ఈయనే సజెస్ట్ చేస్తారనమాట. ఇది ఛాంబరు, ఇక్కడ కూడా ఇంకో డాక్టర్ ఉంటారు, ఒక BAMS, ఒక MD కూడా ఇక్కడ ఉంటారు. నమస్తే జతిన్. నేను జతిన్ అని ఏం చేస్తారంటే ఈయన థెరపీస్ సంబంధించిన అంతా చూసుకుంటారు. నేను డాక్టర్స్ వాళ్ళు రాసిన తర్వాత థెరపీస్ అన్నీ ఏం చేయాలి, ఎలా చేయాలి, ఇవన్నీ వాళ్ళకి డాక్టర్ పేషెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేసి దానివల్ల ఫలితం ఏంటి, ఎన్నాళ్ళు ఉండాలి, ఏమేం చేస్తారు అని చెప్పడమే కాకుండా టైం టు టైం చేయిస్తారన్నమాట థెరపిస్టులతోటి. అంత మంచి టీము, అందరూ చాలా సౌమ్యంగా, చాలా సాత్వికంగా, ఆప్యాయంగా ఉంటారు ఇక్కడ. ఇప్పుడు నేను 6 నెలల్లో మనం బయట చెప్పలేదు, కానీ చాలామంది నన్ను అడిగి వచ్చిన వాళ్ళు ఉన్నారు, వీళ్ళ ద్వారా ఇక్కడ చూసి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వెళ్ళిపోయే ఫీడ్బ్యాక్ ఎలా ఉంటుందంటే, అంటే వెళ్ళిపోయే కొంతమంది ఏడుస్తూ వెళ్తున్నారు, చూశాను నేను. <laughs> అంటే ఏదో ఇంటికి వచ్చి చుట్టాల ఇంటికి వచ్చి, అమ్మగారి ఇంటికి వచ్చి, పుట్టింటికి వచ్చి వెళ్ళినట్టు వెళ్ళిపోయి వెళ్ళలేక వెళ్ళలేక వెళ్తున్నారు అనమాట. అలా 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 చూశాను చాలా కేసుల్ని. అంటే వీళ్ళందరూ మంచి బాగా చూసుకుంటారు ఇక్కడ.
జయేష్ గారు ఈయనేంటంటే మొత్తం ఒక షిప్కి కెప్టెన్ ఎలా ఉంటాడో అది కెప్టెన్ అనమాట. ఆయన అట్మాస్ఫియర్ ఎప్పుడూ ప్రశాంతంగా ఎలా ఉండేలాగా వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేస్తూ అందరూ అంకిత భావంతో పనిచేసేలా చేస్తారు ఆయన. ఈయన పేషెంట్స్తో కూడా వచ్చిన అందరూ మంచి సరదాగా ఫ్యామిలీలాగే సొంత ఫ్యామిలీలో చూసుకుంటున్నాడు జయేష్ గారు. ప్రశాంతంగా వచ్చిన వాళ్ళు ఎవరు ఇబ్బంది పడకుండా, ఇప్పుడు దాకా నాకు ఒక కంప్లైంట్ లేకుండా ఎవరు కూడా వచ్చిన వాళ్ళు అసౌకర్యం ఫీల్ అవ్వకుండా వెళ్ళారు. ఇప్పుడు దాకా చాలా ఏదో సొంత పుట్టింటికి వచ్చి వెళ్ళినట్టు ఈయన కూడా అలాగే అన్నయ్య, తమ్ముడు, అదే మామయ్యగారు, బావగారు అని పిలుస్తారు పేషెంట్ని, అంత ఇది. అలాగే మనం ఎక్కడైనా సత్యబాబు, ఈయన సత్యబాబు, ఈయన ఫ్యామిలీ రోజు ఇక్కడ పేషెంట్స్కి అన్ని చక్కగా వండి, డాక్టర్స్ ఎలా చెప్పారు అలా వండి పెడతారన్నమాట వీళ్ళు. ఇది డైనింగ్ హాలు. మా పూర్వీకుల నుంచి, మా వంశం, మా తరతరాల నుంచి మాకున్న ఆచారం ఏంటంటే, మేము వాళ్ళు అడిగింది ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా ముందు భోజనం పెట్టడం మా సాంప్రదాయం, మా అలవాటు. మా పూర్వం నుంచి కూడా, మా తాతగారి నుంచి కానీ మా ఇప్పటి నుంచి కానీ సార్, ఏదో ఒకటి పెట్టకుండా, టిఫిను భోజనం పెట్టకుండా పంపడం మా సాంప్రదాయం కాదనమాట. అలా ఏంటంటే మనం ఎక్కడ హైదరాబాద్ నడిబొడ్డులో మనం క్యాంప్ పెట్టినా, లేదంటే ఎక్కడ క్యాంప్ పెట్టినా, ఏం చేసినా భోజన వసతి లేకుండా మనం ఎప్పుడు ఎక్కడ ఇప్పుడు వచ్చి నా చరిత్రలో లేదు. పేషెంట్తో వచ్చిన వాళ్ళు, అలాగే మనం ఏదైనా క్యాంప్ ఇక్కడ అవుతున్నా ఇక్కడ అందరికీ డైనింగ్ ఇది చక్కగా ఇతనే చూసుకుంటారు డైనింగ్. పొద్దున్నే టిఫిను, హెర్బల్ టీ, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం మళ్ళీ టీ స్నాక్స్, నైట్ ఉంటే నైట్ కూడా వాళ్ళకి కావాల్సిన అల్పాహారం, భోజనం వసతి ఏర్పాటు బాగా చేస్తారన్నమాట. మనకి ground floor reception, doctor chambers, ఆ డైనింగ్ అంతా గ్రౌండ్ ఫ్లోర్. ఫస్ట్ ఫ్లోర్లో మనకి ఓపీ వస్తే మనం ఇక్కడ ఓపీ, ఓపీ వెయిటింగ్ హాల్ ఇది. ఇక్కడ కూడా ఇద్దరు డాక్టర్స్ ఉంటారు మనకి ఇప్పుడు మేము వచ్చినప్పుడు కూడా. ఇక్కడ డాక్టర్స్ ఛాంబర్ అనమాట. ఇక్కడ కూర్చోబెట్టి ఇక్కడ ఇద్దరు డాక్టర్స్ ఉంటారు. వాళ్ళ రిపోర్ట్స్ అన్నీ చూసి వాళ్ళకి ఏం కావాలో మందులే రాస్తారు. సో ఇక్కడ ప్రశాంతంగా అన్నీ విని చక్కగా వాళ్ళకి ఏం కావాలో అంటే ఇక్కడే అయిన తర్వాత ఇదంతా మెడిసిన్ స్టోరు, అంతా మనం మెడిసిన్ స్టోర్ అనమాట. డాక్టర్స్ రాసిన మెడిసిన్స్ ఇక్కడ తీసుకుంటారు. దీని తర్వాత మన ఫుడ్ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో మన పసుపు, కారం, ఉప్పు, ఇలా షడ్రుచులు అన్నాం కదా అవి, వాటితో పాటు హెయిర్ ఆయిల్, షాంపూ, చ్యవన్ప్రాష్ లాంటివి ఇక్కడ ఈ కౌంటర్ దొరుకుతాయి అన్నమాట. ఇలా అటు మెడిసిన్, ఇటు ఫుడ్ కౌంటర్ ఇవి ఉంటాయి. రోజు కూడా తీసే ఉంటుంది కౌంటర్స్, మామూలుగా కూడా డైలీ వచ్చి తీసుకోవచ్చు ఇక్కడ. ఇది మొత్తం మన గుంటూరు బ్రాంచ్ పంచకర్మ సెంటర్ అనమాట ఇది. మనం దీన్ని గుంటూరులో ఇలా ఎస్టాబ్లిష్ చేస్తాం. లిఫ్ట్ కూడా ఉంది, లిఫ్ట్ ఉంది, జనరేటర్ ఉంది, ఇబ్బంది ఏం లేదు. కొంచెం మినిమం ఏవైతే అవసరాలు ఉన్నాయో అన్నీ ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఏంటి అసౌకర్యం కలగకుండా ప్రశాంతంగా చూపించుకుని మందులు రాయించుకుని వెళ్ళే అవకాశం ఉంది. మనం ఆయుర్వేదంలో పంచకర్మ అంటే 5 కర్మలు అన్నమాట. వమన కర్మ, రేచన కర్మ, నస్యకర్మ, ఇలా పంచకర్మలు ఐదు రకాలు చేస్తారు. పంచేంద్రియాలని శుద్ధి చేస్తూ అది పంచకర్మ. బాడీ అంతా డిటాక్సేషన్ అయిపోయిన తర్వాత మందు ఇస్తే మందు చాలా లోతుగా పనిచేసి వ్యాధిని శాశ్వతంగా నయం చేస్తామన్నమాట. చేయడం కోసం పంచకర్మ అనేది ఆయుర్వేదంలో కీలకమైన పాత్ర పోషిస్తామన్నమాట. అలా ఏంటంటే పంచకర్మ మొదటి థెరపీస్ అంటారు. పంచకర్మ ఏంటంటే వస్తిలు, శిరోధార, అక్షితర్పణం అని, స్వేదన కర్మ, నస్యకర్మ, అలాగే వస్తిలు ఇలాంటి ఇందులో లీచ్ థెరపీ, కొన్ని థెరపీస్ కూడా ఉంటాయి. ఇవన్నీ ప్రత్యేక విభాగం ఇది. సో దాని ఎక్స్పర్ట్స్, దాని ఏంటంటే ఆ థెరపీ చేసేవాళ్ళు కూడా బాగా ఫుల్లీ క్వాలిఫైడ్, బాగా ట్రైనింగ్ అయిన వాళ్ళు ఉన్నారు మన దగ్గర. థెరపీస్ని ప్రత్యేకంగా దృష్టి పెట్టి వాటిని కూడా మనం ఇక్కడ ఎస్టాబ్లిష్ చేస్తాం బాగా. కాబట్టి మేము ఒకసారి మనం అవి కూడా చూద్దాం రండి. ఇక్కడ ఏంటంటే ట్రీట్మెంట్ రూమ్ 1, 2 మన దగ్గర రెండు ఉన్నాయి. ఒకటి జెంట్స్కి, అలాగే రెండోది లేడీస్కి అన్నమాట. అలాగే లేడీస్కి లేడీస్ థెరపిస్ట్ ఉన్నారు, జెంట్స్కి జెంట్స్ థెరపిస్ట్ ఉన్నారు. ఇవాళ మనకి ఈ పంచకర్మ, అది ధారాపాత్ర, అలాగే స్టీమ్ బాత్ ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఒక మ్యూజిక్ కూడా పెడతారు మన వాళ్ళు ప్రశాంతంగా. దీనికి కావాల్సిన మూలికలు కూడా చాలా పచ్చి ఆకులు కావాలి, పచ్చి మూలికలు కావాలి. పచ్చి మూలికలు కూడా తెచ్చి వీళ్ళు వాటితోనే థెరపీస్ చేస్తారు. ఇక్కడ స్టీమ్ బాత్ కూడా పచ్చి మూలికల్ని వాడతారు. అని ప్రతిదీ కొంచెం జాగ్రత్తగా ఏదైతే శాస్త్రంలో ఏముందో శాస్త్ర ప్రకారమే ఆ ప్రమాణాలను పాటిస్తూ ఇక్కడ చేయడం ప్రత్యేకత అన్నమాట. మరి ఏంటంటే ఇక్కడ ట్రీట్మెంట్స్ థెరపీస్తో పాటు ఏదైనా దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి కొన్ని రూములు ఉన్నాయి, ఇక్కడ అకామిడేషన్ ఉండొచ్చు అనమాట. అలాగే ఏంటంటే పేషెంట్స్కి ఒక 10 రూమ్స్ వరకు ఉన్నాయి మన దగ్గర. ఇక్కడే కిచెన్ కూడా మనకి డాక్టర్లు చెప్పినట్టుగా మీకు ఆహారం కూడా అందిస్తారు అనమాట. అలా ఏంటంటే ఇక్కడ రూము, ఇది వాష్రూము, ఇలా ఒక రూమ్స్ ఉన్నాయి. కొన్ని తక్కువ ఉన్నాయి కాబట్టి ముందుగా మీరు బుక్ చేసుకుంటేనే ఈ అకామిడేషన్కి ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. మీరు ఉండాల్సిన వారం రోజుల్లో వాళ్ళు చెప్పిన డాక్టర్ చెప్పినట్టు 7 రోజులు, 14 రోజులు లేదా 21 రోజు ఉన్నాను కూడా పేషెంట్తో పాటు వచ్చిన వాళ్ళు ఈ రూమ్లో ఉండొచ్చు అనమాట. ఉండే ఆ వసతి ఏర్పాటు కూడా చేసాం. చాలా నామినల్గానే తీసుకుంటారు ఇక్కడ దానికి కూడా. ఇవన్నీ ఒక చిన్న ప్రయత్నం మనం చేసాం మన వైద్య సేవల్లో. ఇది ఒక ప్రత్యేకమైన ఏర్పాటు అనమాట ఇది కూడా. అలా ఏంటంటే పంచకర్మ చేయడం వల్ల ఏమవుతుందంటే ఒక చెట్టు ఎండిపోయింది అనుకోండి, ఎండిపోయిన దానికి మళ్ళీ జీవం పోయడం. ఒక చెట్టు ఒక పక్కన ఎండిపోయి ఒక పక్క పచ్చగా ఉందనుకోండి, మళ్ళీ అది పోయడం వల్ల మరి అంతా పచ్చదనం. ఒక చెట్టు ఎలా చిగురిస్తుందో మనిషి ఆరోగ్యంగా క్షీణించిపోయిన వాడిని మళ్ళీ పునరుద్ధరణ చేయడం అనమాట. మళ్ళీ ఆ చిగురించేలా చేయడం, అది పంచకర్మ ద్వారా అవుతున్నాడు. పంచకర్మ ద్వారా మళ్ళీ అన్ని ఆర్గాన్స్ని మళ్ళీ రియాక్టివేట్ చేసి తద్వారా అప్పుడు ఔషధాలు వాడితే శాశ్వతంగా తగ్గుతుంది. ఒక వ్యాధి, అది దీర్ఘకాల వ్యాధి, శాశ్వతంగా తగ్గడం కోసం మనిషి క్షీణదశలో ఉన్నప్పుడు మళ్ళీ పునరుద్ధరణ చేయడం కోసం ఈ పంచకర్మ అనేది ఒక కీలకమైన వైద్యం ఆయుర్వేదంలో. ఇక్కడ ఉద్దేశం ఏంటంటే మన ఏదో మిడిల్ క్లాస్, లో క్లాస్ వాళ్ళు కూడా అందుబాటులో ఉండడం కోసం ఇక్కడ నామినల్ ఛార్జెస్తో మనం దీన్ని పెట్టడం జరిగింది. ఆ మిడిల్ క్లాస్ వాళ్ళకి, లో క్లాస్ వాళ్ళు కూడా ఈ పంచకర్మ అందుబాటులోకి రావాలనేది ఉద్దేశంతో మనం ఈ గుంటూరులో పెట్టడం జరిగింది. ఇది పూర్తిగా నా సమక్షంలో జరుగుతుంది. ఇక్కడ ఏం జరుగుతుందో ప్రతిరోజు నాకు ఈ సాయంత్రానికి నాకు ఇక్కడ నుంచి డేటా వస్తుంది అన్నమాట.
ఎందుకంటే ఏం జరుగుతుందో ప్రతిదీ నాకు తెలుస్తూనే ఉంటుంది ఇక్కడ. సో పూర్తి నా విజన్లో నడుస్తున్న సంస్థ ఇది, పంచకర్మ సెంటర్. కాబట్టి దీన్ని అంటే నేనుంటే ఎలా చూస్తానో ఎలా ఉంటుందో అలాగే వీళ్ళు కూడా చూసుకుంటారు అన్నమాట. అది ఏ సందేహం లేదు. ఇది మనది, మన కోసం మనం ఏర్పాటు చేసుకున్నాం. ఎక్కడో దూరంగా వెళ్ళిపోక లేకుండా ఖర్చుల భారం, ఎక్కడికో వేరే చోటకి వెళ్ళడం, భాష లాంగ్వేజ్ ప్రాబ్లం కొంతమందికి ఉంటుంది. సో ఏం లేకుండా తెలుగు వారికి రెండు తెలుగు రాష్ట్రాలకి అందుబాటులో తీసుకురావడం కోసం ఇక్కడ ప్రయత్నం చేశాం. ముఖ్య ఉద్దేశం అందరికీ అందుబాటులో తీసుకురావడం కోసమే మనం ఈ ప్రయత్నం చేస్తాం. రెండు, మంచి వ్యాధి నుంచి తొందరగా కోలుకునే ప్రయత్నం, అంటే స్వస్థత చేకూర్చడం కోసం కూడా మనం ప్రయత్నం చేస్తాం. ఆ భాగంగానే ఇది పెట్టడం జరిగింది. ఈ సేవలు అవసరం ఉన్న అందరూ ఉపయోగించుకుంటారని కోరుకుంటూ నమస్కారం.